హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinnu fashions and blogs అండి. ఈరోజు అయితే నేను మంచి కంటెంట్ ఉన్న వీడియో అయితే నేను మీ ముందుకు వచ్చాను. అంటే చాలా మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. మీరు చాలా వరకు చూస్తుంటారు వీడియోస్, కానీ నేను కూడా చూస్తూ ఉంటాను కదా. అందులో నాకు కొన్ని అయితే కొంచెము అవసరమా ఈ వీడియోస్ అనిపిస్తుంది అనమాట. చాలా వరకు ప్రమోషన్స్ అయితే ఎక్కువ అయిపోయాయి కదా. అలా ఇప్పుడు నేనైతే ఒక వీడియో అయితే మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఇప్పుడున్న జనరేషన్లో వచ్చేసి మనకి బ్యూటీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కానీ లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ చాలా ఇంపార్టెంట్ కదా బ్యూటీ అనేది. అలా ఇప్పుడు వచ్చి నేను ఈరోజు వీడియోలో హెయిర్ గురించి అయితే చెప్పాలనుకున్నాను. హెయిర్ కోసం చాలామంది చాలా కష్టాలు అయితే పడుతున్నారు కదా. హెయిర్ ఫాల్ కానీ, తర్వాత గ్రోత్ లేకుండా ఉండటం కానీ, అలా చాలా వరకు ఉంది కదా. మనకి దాదాపు హెయిర్ అనేది చిన్నప్పటి నుంచే వస్తుందన్నమాట. అంటే మనకి జీన్స్ని బట్టి వస్తుందన్నమాట. అలా నాకైతే హెయిర్ అనేది చిన్నప్పటి నుంచి ఇట్లా థిక్గానే ఉందన్నమాట. చాలా బాగుంటుంది హెయిర్ అనేది నాకు చిన్నప్పటి నుంచి. ఇంకా పొడవు ఉండిందనమాట. నేనే ఇట్లా స్టైల్ పడి కట్ చేసేసాను. అట్లా కొంతమందికి మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చాక తర్వాత పోతే చిన్నప్పటి నుంచి కొందరికి హెయిర్ అనేది థిన్గానే ఉంటుందన్నమాట. ఓకేనా? అలా నేనైతే ఈరోజు ఒక టిప్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మనకి హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట లేడీస్కి ఎస్పెషల్లీ. కొన్ని హెయిర్ ఆయిల్స్ ఉంటాయి కదా, మనం ఏ పడితే అవి యూజ్ చేస్తూ ఉంటాము. కానీ బెస్ట్ అంటే కోకోనట్ ఆయిల్ అనమాట. కోకోనట్ ఆయిల్ తర్వాత మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే, అందరికీ తెలిసిందే, మందార పూలు కానీ, తర్వాత కరివేపాకు కానీ, మెంతులు, అలోవెరా కానీ, అలాంటివి అయితే మనము ఆయిల్లో వేసి లైట్గా అది హీట్ చేసుకొని అయితే మనము అప్లై చేసుకుంటూ ఉంటాము. ఇదైతే నాకు తెలిసి బెస్ట్ హెయిర్ ఆయిల్ అనమాట. ఇంకేది దీని ముందర బెస్టే కాదు. తర్వాత ఇంకా చాలామంది వరకు హెయిర్ అనేది కర్లీ ఉండటం కానీ, చాలా కర్లీ ఉన్న వాళ్ళకి ఏం చేయలేమన్నమాట, అది బర్త్తోనే వచ్చి ఉంటుంది. ఇంకా కొందరికి రఫ్గా ఉండటం వల్ల, ఇంకొకరికి లైట్ సెమీ కర్ల్స్ అయితే ఉంటుంది కదా, అలా సెమీ కర్ల్స్ ఉండే వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఓకేనా? అలాంటి వాళ్ళకి నేను చెప్తున్నాను, చాలా కండిషనర్స్, చాలా shampoos అయితే యూజ్ చేసింటారు కదా. నేనైతే నిజంగా నేను యూజ్ చేశాక మీకు చెప్తూ ఉన్నాను, డవ్ అయితే బెస్ట్ కండిషనర్ అనమాట. డవ్ అయితే నిజంగా చాలా బెస్ట్ కండిషనర్, చాలా smooth ఉంటుంది. హెయిర్ ఫాల్ అయితే ఉంటుందన్నమాట లైట్గా, కానీ మీరు ఆయిల్ అప్లై చేయండి. నేనైతే వన్ డే బిఫోర్ రేపు టుమారో మార్నింగ్ హెడ్ బాత్ చేస్తున్నానంటే ఈరోజు నైట్ అయితే నేను మంచిగా అప్లై చేస్తాను. స్కాల్ప్ మంచి ఇంపార్టెన్స్ చేయండి స్కాల్ప్కి. స్కాల్ప్ మంచిగా మసాజ్ చేయండి ఆయిల్తో. తర్వాత మనకి కిందన కూడా మంచిగా అప్లై చేయండి హెయిర్ ఆయిల్ అనేది. హెయిర్ ఆయిల్లోనే మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. హెయిర్ లాస్ కాకుండా ఉండటానికి కానీ, హెయిర్ బలంగా ఉండటానికి కానీ చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి. ఓకేనా? బెస్ట్ కండిషనర్ అయితే నిజంగా డవ్ అని చెప్తున్నాను. మీరు ఏ షాంపూ యూజ్ చేసినా పర్వాలేదు, కానీ కండిషనర్ మీకు హెయిర్ స్మూత్నింగ్ ఉండాలనుకుంటే బెస్ట్ కండిషనర్ అయితే డవ్ అండి. నేనైతే చాలా వరకు యూజ్ చేశాను. ట్రెస్మే కానీ, లారియల్ కానీ అవన్నీ యూజ్ చేశాను, కానీ అసలు స్మూత్నింగ్ అనేది లేదనమాట. మనం ఊరికే మనీ పెట్టాలంతే. డవ్ అయితే నిజంగా బెస్ట్ అండి. నేను ఒక్కసారి యూజ్ చేశాను, చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఓకేనా? నేనైతే ఇది చెప్పాలనుకునే వీడియో చేశాను. మీరు ఖచ్చితంగా యూజ్ చేయండి. యూజ్ చేసి నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేసి. ఇంకొకటి, మీకు ఏమైనా సింపుల్ బ్యూటీ టిప్స్ అంటే కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానీ ఏదన్నా ఇంకా ఎవరికన్నా బేసిక్ తెలియాలనుకుంటే ఏది పడితే అది అస్సలు యూజ్ చేయొద్దండి. మనీ వేస్ట్ చేసుకోవద్దండి. మనీకి చాలా ఇంపార్టెన్స్ ఉంది ఈ కాలంలో. మనీ కోసం చాలా బాధపడుతున్నారు. సేవ్ చేసుకోండి మనీ అనేది. నేను చాలా మంచి సింపుల్ టిప్ అయితే చెప్తాను. ఒక 200-300లోనే మీకు మంచి సింపుల్ టిప్ అనేది వస్తుందన్నమాట. ఫేస్కి కూడా మీరు ఫేస్కి కూడా బ్యూటీ పార్లర్కి వెళ్ళడం అవసరం కూడా లేదనమాట. అలాంటి టిప్స్ అయితే నేను చెప్తాను. ఓకేనా? ఈ టిప్ కావాలనుకుంటే, ఫేస్కి కూడా సంబంధించిన టిప్స్ కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా? నేను కూడా అంతే చాలా సింపుల్గా యూజ్ చేశాను అనమాట ప్రోడక్ట్స్. అంటే అంత హై ప్రోడక్ట్స్ కాకుండా చాలా సింపుల్ ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేస్తాను. అది కూడా నేను ఈ మధ్యనే తెలుసుకున్నాను అనమాట. అంటే మనకి యూజ్ చేస్తూ చేస్తూ రిజల్ట్ అయితే ఉంటుంది కదా, అలా తెలుసుకున్నాను అనమాట నేను కూడా. ఓకేనా? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన ఇంకొకటి చాలా మంది వరకు అడుగుతున్నారనమాట, మీరు బిజినెస్ చేయలేదా శారీస్ బిజినెస్ అని చెప్పేసి. చేయలేదండి, స్టాప్ అయితే చేసేసాను కొన్ని రీజన్స్ వల్ల, ఏమనుకోవద్దండి. ఆ వీడియోస్ని ఎలా సపోర్ట్ చేస్తున్నారో ఈ వీడియోస్ కూడా అలానే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఓకేనా? Thanks అండి, thanks for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.